రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున రంభ అప్సరస సాధన గురించి ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. అన్ని సాధనల కంటే అప్సరస సాధనలు త్వరగా సిద్ధిస్తాయి. అలాగే అప్సరస మంత్ర సాధనలలో అనుభవాలు కూడా అద్భుతంగా జరుగుతాయి. ఈ రంభ అప్సరస సాధన ఎవరైనా చేయవచ్చు, స్త్రీలు చేయవచ్చు, పురుషులు చేయవచ్చు. ఈ సాధన అనుష్ఠానం ఇరవై ఒక్క రోజులు ఉంటుంది. ఈ సాధన ద్వారా సాధకుడు శరీర సౌందర్యాన్ని పొందగలడు. సిద్ధి కలిగిన తరువాత సాధకుడి సమస్యలను రంభ అప్సరస పరిష్కరించడం జరుగుతుంది. సాధకుడి జీవితం అద్భుతంగా మారిపోతుంది. సాధకుడు సిద్ధి చేసుకున్న తర్వాత తన భవిష్యత్తులో చేయబోయే సాధనలలో సహాయకారిగా కూడా ఈ రంభ అప్సరస ఉంటుంది. ఈ సాధనను నవరాత్రులలో చేస్తే తప్పకుండా సిద్ధి కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ సాధనలో అనుభవాలు ఈ ప్రకారంగా ఉండవచ్చు. సాధకుడి గదిలో సుగంధం రావడము, సాధన గదిలో గజ్జల శబ్దం రావడము, కలలో అందమైన స్త్రీలు దర్శనమివ్వడము, ఇలాంటి విచిత్ర విచిత్ర అనుభవాలు ఈ మంత్ర సాధనలో జరుగుతాయి. ఈ సాధనలో గులాబీ రంగు వస్త్రాలు ధారణ చేయాలి. సాధకుడి దిశ తూర్పు ఉంటుంది. పీఠంపై గులాబీ రంగు బట్టపరచి ఆపై గులాబీ పువ్వులను చక్కగా అలంకరణగా పీఠం పైన పెట్టి పూరేకులను కూడా పెట్టి తరువాత రంభ అప్సరస సిద్ధి యంత్రాన్ని స్థాపితం చేయాలి. రంభా గుటికను కూడా స్థాపితం చేయాలి. ఆ తరువాత దీపాన్ని ప్రజ్వలితం చేసి పీఠం పైన కాస్తంత అత్తరు చల్లి పంచోపచార పూజలు చేసి ఈ రంభ అప్సరస సాధనను ప్రారంభించాలి. ఈ సాధన ద్వారా సాధకుడికి ఆధ్యాత్మికంగా ఎదుగుదలకు లాభం కలుగుతుంది. అలాగే సాధకుడి భౌతిక జీవితంలో కూడా ధనధాన్య సమృద్ధిని, పేరు ప్రతిష్టలను పొందేందుకు ఈ సాధన అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ సాధనలో గుటిక మరియు జపం కొరకు అప్సరసామాలను మరియు రంభ అప్సరస యంత్రాన్ని వినియోగించి సాధన చేయండి. తద్వారా అద్భుతంగా సాధకుడికి ఫలితాలు లభిస్తాయి. ఈ యొక్క మంత్ర సాధనను మీ గురువుగారి ఆధ్వర్యంలో చెయ్యండి. తద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి. జై మహాకాళి.